వివిధ వర్గాల అభ్యున్నతి కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామీణ ప్రజల ముంగిట్లోకి తేవడం జరిగిందని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం అమ్రాద్ తాండాలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి ఎంపీ ధర్మపురి అరవింద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర పథకాల గురించి అవగాహన పెంపొందించుకొని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం గ్రామ గ్రామాన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహిస్తోందని చెప్పారు. క్యాలెండర్పై ఉన్న క్యూఆర్ను స్కాన్ ద్వారా స్కానింగ్ చేస్తే కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ తెలిసిపోతాయని, ఆ సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సూచించారు. అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత దీక్షతో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తోందని ధర్మపురి అరవింద్ పేర్కొన్నారు.
మరియు
अभी आपका जो सरपंच साहब बोले मेरे को कि आप लोग तरकारी उगाते इधर और निजामाबाद में बेचने नहीं दे रहे। मैं म्युनिसिपल कमिश्नर से अभी बात किया, वो बिल्कुल आपको बेचने देते बोले उधर। सरपंच साहब को मैं बोल रहा हूँ, जाके मिलिए। मैं बोला उनको, सरपंच साहब आके मिलते और आपका उधर तरकारी बेचने का आपका इरादा है, वो बिल्कुल करेंगे। वो कमिश्नर साहब हेल्प करते और आप उधर तरकारी बेच सकते। మన తూమ్ గేటు ఆ రైల్వే ఆఫీసర్ కూడా మాట్లాడతా, అది ఆ రోడ్డు సంగతి కూడా ఎస్టిమేట్ లేసి ఇవ్వండి నాకు.
సరే సార్.
ఎంపీ ఫండా, ఎమ్మెల్యే ఫండా, సో లేకపోతే ఇప్పుడు మీ రోడ్డు అన్నావు, గ్రామీణ సడక్ యోజన అంటే 6 కిలోమీటర్లు కావాలి, 3 కిలోమీటర్లే ఉంది. సో దానికి ఎట్లా చేస్తారు ప్లాన్ చేసి ఎస్టిమేట్ చేయించండి.
సంబంధించిన ఎరువులకు, పురుగుల మందులకు, పొలాలకు, కమర్షియల్ చిన్న చిన్న పంటలకు మేము వాడుకుంటున్నాము. మేము వృధా పోనీయకుండా ఆ పంటను మేము చాలా గొప్పగా వినియోగించుకుంటున్నాము. మా యొక్క భారత ప్రభుత్వము మాకు ఇచ్చినటువంటి ఈ శుభ సందేశానికి మేము రైతులము ఎంతో ఆదర్శంగా యూజ్ చేసుకుంటున్నాం. కాబట్టి మాకు ఇంకా ముందు ముందు రోజులలో అనేక అభివృద్ధి మాకు ఇంకా ప్రధానమంత్రి రోజ్గార్ నుంచి మాకు, మా రైతులకు, మా తాండవాసులకు, మా లంబాడి కులాలకు, మాకు అందరికీ కలిగేటట్లుగా మీరు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
నాకు ఉద్యోగం లేక మరియు ఎటువంటి అవకాశాలు ఆశ్రమం నాకు ఎటువంటి ఆశ్రమం లేక ముద్రా లోన్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ 60,000 తీసుకున్నాను. అది కట్టి తర్వాత వెంటనే నాకు ముద్రా లోన్ ఇంకా డీటెయిల్గా కొంచెం 3% పెంచి లక్షన్నర ఇచ్చారు. మా ఇంట్లో మా అమ్మకు కూడా పెంచి సక్రమంగా వస్తుంది. 3 సార్లు కూడా మోడీ స్కీమ్ రైతు పిఎం కిసాన్ 3 సార్లు కూడా వస్తుంది. కావున మోడీ రాజ్యం కావాలంటే మళ్ళీ మనకు మోడీ రావాలి. ప్లస్ మనకు మన భారత జనతా పార్టీ ప్లస్ మన దేశాన్ని ముందుకు నడిపించినందుకు మోడీ చాలా కృతజ్ఞతగా చెప్తున్నాను.